లివర్ ఫ్రై అంటే మీకు మీలో ఎంతమందికి ఇష్టం అండి? మన హోటల్లో లివర్ ఫ్రై చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందండి. ఎందుకంటే మన హోటల్లో న్యాచురల్గా కట్టెల పొయ్యి మీద చాలాసేపు ఉడకబెట్టి, దాంట్లో ఉన్న నీచు నీచు వాసన పోయేంత వరకు ఉడకబెట్టి, దాని తర్వాత హైజీనిక్గా ప్రిపేర్ చేస్తామండి. ఆ ప్రిపేర్ చేయడం కూడా కట్టెల పొయ్యి మీదే ప్రిపేర్ చేస్తాం, గ్యాస్ల మీద వాటి మీద చేయము. ఆ కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసే టేస్ట్ ఎక్కడ ఉండిద్ది అంటే ఆ స్మెల్కే ముక్కంతా గుమగుమలాడిపోతూ ఉండిద్ది. ఆ స్మెల్కి చికెన్ బిర్యానీ తినేవాళ్ళు కూడా ఏందన్నా ఇది స్పెషల్గా ఉంది ఫ్లేవర్ అని చెప్పి లివర్ ఫ్రై బిర్యానీ సపరేట్గా ఓన్లీ లివర్ ఫ్రై కోసమే వచ్చే చాలామంది కస్టమర్స్ మన హోటల్లో ఉన్నారండి. ఆ టేస్ట్ కానీ, ఆ ఫ్లేవర్ కానీ, ఆ అరోమా కానీ ఏదైనా మూన్స్ తర్వాతే. చాలామంది చెప్పిన మాట ఏంటంటే టేస్ట్ అంటేనే మూన్స్, మూన్స్ అంటేనే టేస్ట్ అన్న మాటలు నేను చాలాసార్లు విన్నానండి. Thank you. మన హోటల్ నారాకోడూరులో వచ్చేసి.